ఏడవకనా ఆగు, ఏడవకనా అరే.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా,
అదే మళ్ళీ ఏం బాధలు ఉంటాయి పెళ్లి చేసుకుంటే, అక్క కొట్టిందని ఉంటుంది.
రిప్లై రిప్లై
ఎట్లా నమ్ముతారు మీరు? ఏం లేదంటే పాపము ఆయన వార్తలు చూడాలి ఇప్పుడు ఒక్కసారి టీ షర్ట్ ఇప్పమాను.
వీడే
లొల్లి చేసి ఎక్కువ చెప్పు దెబ్బలే, ఈ దెబ్బలన్నీ చూడలేక.
So welcome back to Gangu family. ఈడేంది ఇంత రాత్రి అర్ధరాత్రి పూట ఈ శ్రావణాన్ని పట్టుకొని చూస్తున్నా. ఏడవకనా ఆగు, ఏడవకనా అరే.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
ఏం ఏడుస్తాను రా, చెప్పేదే ఎక్కువ ఉంది.
ఏడు ఏడు
గైస్ నేను ఏమనలే, ఏమైతుంది అని వాట్సాప్లో పెట్టిండు స్టేటస్ పెడితే.
అది కాదు కథ, కథ మొత్తం నేను చెప్తాను.
నేను నేను చెప్తా
sravan అన్న నాకు ఫోన్ చేసిండు రాత్రి మూడున్నర అవుతుంది. ఎందుకు చేసిండంటే చూపిస్తా, టైం కూడా చూపిస్తా.
నేను నేను చెప్తా
అలా ఇగో టైం మూడు అవుతుంది చూడు. రోయ్
నేను నేను చెప్తా గైస్ ఇగో ఫోన్ చేసిండు.
చేసిన
ఆహా ఎందుకు చేసిండు? నేను ఏదో స్టేటస్ పెట్టుకుంటే ఏమైంది అన్న అని అడిగిండు. నేను ఉత్తిగానే ఏదో క్యాజువల్గా బాధలు ఉన్నారా అని పెట్టిన.
అదే మళ్ళీ ఏం బాధలు ఉంటాయి పెళ్లి చేసుకుంటే, అక్క కొట్టిందని ఉంటుంది.
రిప్లై రిప్లై
ఏముంటది భయ?
నన్ను ఎవరేం కొట్టారు. ఇగో
అరే బాసలు కడుగుతుండు భయ మూడున్నరకి, బాసలు కడుగుతాడా? అరే బాసలు కడుగుతుండు, బట్టలు ఉతుకుతుండు.
కాదు కాదు
జరిగి జస్ట్ వన్ మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు గుర్తుపట్టలేనట్టు బక్క చిక్కిపోయి.
రిప్లై లేదు ఏం లేదు. ఫోన్ వచ్చింది చాలాసేపు తర్వాత, ఏమైంది ఏమైందిరా అంటే అన్న బయటికి రా అన్న అంటుండు. రే ఏడున్నావు అంటే ఇంటి బయట ఉన్నా అన్నాడు. ఏం చెప్పాలి నేను? అరే నేను బాధలో లేను, ఏం లేను,
మళ్ళా ఆపద ఉంటే ఆలోచించబోయా నేను వచ్చేస్తా అన్న. పాపం ఒక్కడు బాసలు తోముతుండు, బాధ అనిపించి బాధ అనిపించి కొంచెం హెల్ప్ చేసాం అనుకున్నా.
నేను బాధ లేను, ఏం తోముతున్నా. అయితే వచ్చి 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 ఏం చెప్పిండంటే అన్న నేను ఒక లవ్ చేస్తున్నా అన్న అని చెప్పేసి అట్లా అట్లా
అక్క నువ్వు ఇట్లా యోధాక్క నిజంగా పోనీ పోనీ లవ్ ఎందుకు కానీ పాపం నిజం చెప్తాం, నిజం చెప్తాం.
అట్లా పది చిట్టులు వేసిండు. అన్న ఒకటి తీసుకున్నా అంటుండు. ఎందుకురా ఏమైంది అని అంటే, కాదన్నా పది మంది ఉన్నారన్న, ఎవరిదో ఒకరు తీస్తే నేను అలా.
జనాలు నిజంగా అనుకుంటారు పది మంది లేరు పాప నీకే ఒక్కలేరు, నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు.
గాయస్ పెద్ద పెద్ద ప్లే బాయ్, పెద్ద పెద్ద రసికుడు రసికుడు.
లేలే ఇగో పాపకే అరే వద్దానా, అరే ఇగో నాకు మనసులా నా కళ్ళలో మొత్తం నువ్వే ఉన్నావు ఒప్పటికి చెప్తున్నా.
సరే
నిజంగా సిరిబాల నువ్వైతే దరిచేరే తుమ్మెదనే.
ఏ వచ్చిందిగా చాయ్ తాగిపిద్దాం, చల్లబడుతుంది.
అంతే ఇజ్జత్ తీస్తున్నా మన బిర్యానీ తినిపి రాయే బిర్యానీ.
ఇప్పుడు బిర్యానీ ఉండదు. వచ్చి ఏమడుగుతుండు, అన్న మీ గల్లీలో పిల్లున్నాయన్నా అప్పుడు వచ్చినప్పుడు కనిపించింది అంటే.
నేను ఏం చేయాలి చెప్పు?
ఇగో మోసం, ఇగో
నేను పెళ్ళైన నేను నన్ను పట్టుకొని ఇంత ఇది చేస్తున్నాను.
చెప్పేటోళ్ళు ఉందో చెప్తారు భయ్. పాసలు కడుతుందా కళ్ళతోటి చూసిన, పాసలు కడుతుండు పాపం, పాసలు కడుతుండు.
ఏ
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నాడు పోనీగా ఇంకా చెప్తే బాధపడతాడు పాపం. ఇగో బట్టలు కూడా ఉతుకుతుండు, బట్టలు ఉతుకుతుండు. కూర్చోయ్యాడు.
ఇగో నేను ఏం చేస్తలేను భయ్. నాకేందంటే మనస్ఫూర్తిగా ఉంది. ఎందుకనంటే నేను బాధపడు,
ఓ అక్క ఎవరో స్ఫూర్తి ఉందంట మనుషుల, స్ఫూర్తి ఎవరు కాసినాక స్ఫూర్తి గీడుతా అంటుండు. నీకేంది, నీకు అర్థమవుతుందా? స్ఫూర్తి ఎవరన్నా పెళ్ళొకరితోటి స్ఫూర్తి ఉంటుంది మనుషుల.
నేను మౌనరథం.
నేను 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 ఎన్ని రథాలు, నువ్వు ఎక్కువ బండి ఎక్కువ ఛాయ్ తాగు కూడా మాట్లాడవు. దా ఛాయ్ తాగుదాం ఫస్ట్, ఛాయ్ తాగుదాం దాకా కాదా. మొత్తానికి అయితే మనం ఛాయ్ దునియా ఛాయ్
మాటరాని మౌనమిది.
ఛాయ్ దుకాణానికి అయితే వచ్చేసినాము. అన్న వాళ్ళది మొన్ననే కొన్నాడు ఛాయ్ దుకాణం. నీకో నిజమే చెప్పనా నా మదిలో ఎదలో ఏదో.
ఓకే.
రైటా కెమెరామెన్ గంగతో రాంబాబు.
అరే ఇది వస్తుంది
అవునా, ఎట్లా ఛాయ్ దానికైతే వచ్చినాము.
వచ్చినాం.
ఎప్పుడైనా అక్కతో కోపంగా మాట్లాడినావా?
అరే నేను ఎప్పుడు కోపం వల్ల
కోపం పడితే కొడుతుంది కదా మేడం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
ఎందుకన్నా పెళ్లి చేసుకున్నావు ఇంత చెప్పు నువ్వు అన్న బాధ
అరే అందరు తెలియాలారా నేను పెళ్లి చేసుకున్నా. అందరు నన్నే చూస్తారు, కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు మా వాళ్ళు.
అందరు చూడచ్చు. కోళ్ళ పంద కాదు, జర భారీగా ఉన్నదా బర్రె చూసినట్టు చూస్తారు అంటారు వీళ్ళు. అంటే ఛాయ్ అయిందా ఆంటీ? పాపం అన్న ఇప్పుడు ఆయన ఛాయ్ అడిగినావా కోపంగా అక్కని?
లేదు
ఒకసారి అడుగు, ఇప్పుడు ఎట్లా అడుగుతావు? ఏ హీరో లెక్క కాదనా ఛాయ్ ఛాయ్ ఎట్లా తెలుసా?
అడుగుతా అడుగుతా అట్లనే.
ఏ ఛాయ్ అట్లా ఇట్లా ఎప్పుడైనా
వద్దయ్యా పడతా నేను. ఏ పాపాయ్, ఏ మిమ్మల్ని కాదండి.
ఆంటీ నా వస్తుంది కొట్టిందట. అడుగు కోపంగా అడుగు.
ఓకే
Right done. ఏంట ఏమైందన్నా మెడలు పట్టుకున్నా?
పాపాయ్
చిచ్చి.
ఆగురా ఒక నిమిషం.
రైట్.
పాపాయ్ షాయ్, ఫస్ట్ టైము ఒక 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 లెటర్ నాతో రాపించిండు ఒక అమ్మాయికి. ఏడాది కాలేజ్ అది,
మహబూబా, ఏ పిల్ల పేరు మహబూబా, నా కాలేజీ అంటే ఇజ్జత్ తీస్తావు.
మహబూబా కాలేజ్.
నాకేం తెలుసు. ఓకే, సో మనం అంటే మూడు ఛాయలు,
మహబూబా కాలేజ్. మూడు మెంతం కూరలు, కొత్తిమీర కట్టే, ఇంకేం కావాలా?
ఒక తోసి డబ్బా అయినా చేతిలో పెట్టి ఎన్ని తింటాడో తెలియదు, మళ్ళీ బిల్లు గిల్లు ఎక్కువ.
ఏ ఒకటే తింటానా నువ్వు ఇజ్జత్ తీస్తావేమో.
నిల్చున్నా కానీ డబ్బా తినేసి
మంచిగా డబ్బా డబ్బా కూడా తింటాడా? డబ్బా తింటాడా? దోశ తింటాడు ఎవడన్నా కానీ డబ్బలు తింటా అంటాడు.
రోజావే చిన్ని రోజావే.
ఆంటీ ఇచ్చే దోశల డబ్బు ఇవ నిజంగానే ఇస్తుందిరా బాబు. కాలు సింకులు ఆంటీ నువ్వు మంచిగా. ఆంటీని చూడు, కోల్గేట్ పేస్ట్ వాడుతుంది ఆంటీ.
ఆంటీ కూడా మన టీమే.
ఆంటీ ఎన్ని రోజులకైనా మీరు కోల్గేట్ పేస్ట్ వాడుతారు?
టేస్ట్ అయిపోతుందని వాడట్లా.
చూసానన్నయ్య, చూసాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
రారి రారి చెల్లి రారి, ఒక పాట అందుకుందాం అందరం. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య,
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
ఆంటీ ఆంటీ మీద వాడరా అంటే ఆంటీ మీద వాడరా.
ఆంటీ వాడాలా? వద్దొద్దు అంటుంది ఆంటీ.
దేవుడు చాలా గొప్ప,
దేవుడు చాలా గొప్పడు, దేవుళ్ళ మీద వాడుకోవాలా, దేవుడు చాలా గొప్పడు అని చెప్పి ఆంటీ అంటుంది.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య.
చెత్తగానే అసలు నువ్వు ఎందుకు పనికిరావండు.
పోనీ అవన్నీ వినిపించవు గమ్మున. మొత్తానికి నేను ఎందుకు వచ్చినా అంటే అన్న పెళ్లి చేసుకొని బాధపడుతున్నా అని చెప్పి.
నేనెందుకు బాధపడతా?
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ. నేను
ఎవరు బాధపడుతుంది? బాధపడుతుంది
ఏంటండి మీరు బాధపడరా ఆంటీ? బాధ పెడతారు.
పిల్లడికి బాధపడ్డాను అనుకో.
ఏమో అంటది ఆంటీ.
ఆనిముత్యం లాంటి అమ్మాయి దొరికింది.
ఆనిముత్యం లాంటి అమ్మాయి దొరికింది అంటే అమ్మాయిలు అమ్మాయిలే ఒప్పుకుంటారు చూడు. ఆనిముత్యం
ఆనిముత్యము గోల్డ్ సిల్వర్.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
పెళ్ళైందా నీకు?
కాలేనా?
కాలే అంట. చేసుకోకని చెప్పి అన్న చెప్తుండే. ఎందుకు
నేనెందుకు చెప్తున్నా నన్ను?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మొత్తానికి అన్న మన సబ్స్క్రైబర్ అన్న అంతేనా?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
నీదే నాకు ముందే అట్లాంటి దానికి దూరం ఉంటా నేను. లోపల రా.
అమ్మాయిలకైతే దగ్గర ఉంటాడు, అమ్మాయిలకైతే దగ్గర ఉంటాడు.
సాంప్రదాయిని సుప్పిని.
ప్రేమగల్ల సబ్స్క్రైబర్ ఏం పేరన్నా? Suresh. Suresh love heart.
Love heart?
Love heart, love failure ఆయన.
Love failure
love failure Suresh కాదు.
చుంటు నా పేరు చింటూ. చుంటు పేరు చుంటు. ఏం పేరు? చుంట.
చింటూ సంటి చింటూ అన్న. సో అన్న పేరు చింటూ. మన కోసం ఒక మంచి పాట పాడతాడు.
నా చింటూ కుక్క పేరు మన సినిమాలా చింటూ.
చింటూ అన్నది.
Sorry sorry అన్న,
ఓకే ఓకే
ఈ చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాల.
ఓకే ఇప్పుడు పాడనా?
తప్పు అయిపోయింది అన్న.
రెడీ?
కనులు
వన్ టూ త్రీ అంట.
అన్న నేను త్రీ అంటా, నువ్వు వన్ టూ అంట. Right,
One two
three
two నువ్వు అనాలి కదా నువ్వు.
కనులు
చలో వన్ టూ.
కను
త్రీ వాడు.
కనులు నావైనా ఉండేది నువ్వేలే, ఇల్లు
done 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 done.
గుండె నాదైనా ఇది నాదా, ఉండేది నువ్వేలే, ఈ ప్రాణం నాదైనా నా
అన్న ఇది నాదన్నా, ఇది నీది. ఓకే. ఏ నాదెందుకే నీదన్నా?
ఏ
తిండి కరిగినా బంగారు కరిగినా నీ మనసు కరగద.
నువ్వు పాడేటోళ్ళకి నువ్వు పాడేటోళ్ళని
మళ్ళీ ఇటు ఇటు పెడుతున్నావు నువ్వు.
నాదా నాది
డిస్టర్బ్ చేస్తున్నావు అన్న.
సరే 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 సరే
అన్న వేరేది వాడారా? ఓకే వేరేది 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 ప్లీజ్.
ఏ ఒక ఆప్యా అన్న
సరే వేరేది అన్న, వేరేది వాడన్నా నువ్వు.
కన్నులు కాదా ఇప్పుడు ముక్కు నీదైనా
ముక్కుని అట్లా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు.
వాడు
అట్లా వాడు.
ముక్కు నీదైనా ఊపిరి నీదేలే, కన్నులు నీవైనా చూసేది నువ్వేలే, ఐబ్రోస్ నీవైనా లేపేది నువ్వేలే, చెవులు నావైనా లేపేది నేనేలే.
ఇప్పుడు మూతి అన్న, ఇప్పుడు ఐబ్రోస్ ఐబ్రోస్ అన్న, చెవులు చెవులు చెవులు
అన్న. ఇప్పుడు అన్న ఇప్పుడు ఏ కిందికి వెళ్ళకు.
కడుపు కడుపు. డిమార్ట్ పోయినా చిన్న పిల్లలు ఫారెన్ వాళ్ళు ఇద్దరు వచ్చారు, ఇద్దరు వచ్చారు ఫారెన్ వాళ్ళు.
ఓకే
అయితే డిమార్ట్లో ఏం చేస్తారు, అటు ఇటు తిరుగుతారు. చక్కగా ఉండి ఉండి మమ్మీ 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 నూడిల్స్ అని చెప్పి గడ్డం పట్టుకొని ఉరుకుతారు. మొత్తానికి అన్న బాధలు అయితే ఫుల్ తెలుసుకున్నాం. ఎట్లా అక్క డైలీ కొడుతుందంట, రైట్, అన్ని మనకి చెప్పేసిండు.
నేను ఏయ్
నెక్స్ట్ ఏంది, డైలీ అక్క కొడుతుందంట పాపం.
మాట్లాడరా, నువ్వే మాట్లాడు.
అసలు సబ్బు కూడా అసలు చెప్పేస్తా
ఏ
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
గాయస్ ఇగో ఏం లేదు, యాక్చువల్గా
ఏం లేదంటే ఎట్లా ఎట్లా నమ్ముతారు మీరు? ఏం లేదంటే పాపము ఆయన వార్తలు చూడాలి.
వీడే
ఇప్పుడు ఒక్కసారి టీ షర్ట్ ఇప్పమాను
లొల్లి చేసి ఎక్కువ కొడితే చెప్పు దెబ్బలే, ఈ దెబ్బలన్నీ చూడలేక.
చెప్తున్నా, మీ కాలు మొత్తం కామెంట్లో కొట్టురు శ్రావణ టీ షర్ట్ ఇస్తారు ఒకసారి, దాన్ని వెళ్ళిపోతున్నారు. అట్లా దెబ్బలు కొడుతుందంట పాపం అక్క. ఇవన్నీ నిందలు కాదు.
ఏ కొడతలే, మా వైఫ్ చాలా మంచిది.
మొత్తానికైతే ఇవన్నీ ఉత్తుతేనే చెప్పిన, ఏం లే. శ్రావణ నిజంగానే బాసలు పంపుతుండు.
కానీ మా మా వైఫ్ చాలా మంచిది.
నువ్వు నాకి జన్మకే అందమైన కానుకే కదా.
వీడే మా గలీలో ఆమెను చూసినా అని చెప్పేసి అన్న నంబర్ కనుక్కొని అని చెప్పి అర్ధరాత్రి వచ్చిండు.
నాకు అట్లాంటి అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే I'm a gentleman.
ఎవరు ఎవరు మెసేజ్ చేయొద్దు, ఎవరు ఎవరు చేయొద్దు, అసలు అమ్మాయిలే మెసేజ్ చేయొద్దు.
ఏంది ఎవరు చేయకూరి పోయి
వీడు చాలా వీడు ఏమంటారు చేతవాడులు గీతవాడులు చేస్తాడు. మెసేజ్ చేస్తే చాలు ఇట్లా చుట్టూ తిరగాల, తిరిగి మంత్రాలు వేస్తాడు.
అన్న ఎంత చేతబడి చేసి ఆసనక పడ్డదో ఒక్కసారి నాకు కూడా.
ఏ
నాకు కూడా అయినా చెప్పిండు. ఇవన్నీ ఎందుకన్నా అవసరమా? పాపం అక్కకి ఏదేదో చేసి లవలవాడేసిండు. కానీ ఆశనాక అయితే పాపం మస్తు మంచిది, కొట్టది ఏది పాపం ఇంట్లో పనులన్నీ ఆమె చేస్తుంది, ఈయన ఏం చేయడు. ఉత్తి ఇట్లా చెప్పమన్నాడు నాకు, డాన్స్ చేస్తుండే చూడు రే. అన్నా ఆ స్టెప్ ఏదామన్నా నాకు వచ్చాయి ప్రభాస్. ఏ అది కాదన్నా, ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది వన్ టూ త్రీ అంటా రైటా?
ఓ సారీ.
Three two one. ఆడదాం మళ్ళీ మొత్తం మంచిగా ఆడు రైటా? Three two one start. వచ్చేసింది. ఈ వీడియో కనుక ప్రభాస్ అన్న చూస్తే ప్లీజ్ కామెంట్ కొట్టానా ప్లీజ్, చెప్పులతో కొడతాడు. Right, bye bye bye.